హాయ్ ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కర్రీ ఎలా చేద్దాం చూద్దాం. ముందుగా వంకాయలని ఈ విధంగా కోసుకొని ఒక గిన్నెలోని వాటర్, ఉప్పు వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. నువ్వులు ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. పల్లీలు ఒక టూ టేబుల్ స్పూను, ధనియాలు, ఇలా ఆ మూడింటిని వేపుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా అలాగే వన్ కా వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకున్నవి ఒక బౌల్లో తీసుకొని సపరేట్గా పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఒక బౌల్లో సపరేట్గా తీసుకోవాలి. మరో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని వంకాయలని ఈ విధంగా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టేసుకోవాలి. వంకాయలు అంతా మగ్గిపోతాయి. తర్వాత దాంట్లోని చెక్క, యాలకులు, లవంగాలు అవన్నీ మిక్స్ చేసి అలా ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక మిక్సీ జార్లో పల్లీలు, నువ్వులు వేసుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు పలుకులు వేసుకొని ఈ విధంగా పేస్ట్లో పట్టుకోవాలి. మళ్ళీ పెనం పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అల్లం మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలినప్పుడు అల్లం వంకాయలన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మరోసారి మూత తీసుకొని ఈ విధంగా కలుపుకొని అందులోని ఒక వా ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు చూసి మళ్ళీ ఒకసారి అలా కలుపుకొని మీకు రుచికి సరిపడినంత చిటికెడు గరం మసాలా వేసుకోండి. గుత్తి వంకాయ కర్రీ నా స్టైల్లో చేశాను. Please subscribe.